ఈరోజు ఉచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి జరిగినటువంటి వైస్ చైర్మన్ల వింత ఎన్నిక ఎన్నిక ఒక వింతగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కూడా ఒక్కసారిగా ఉచ్చిరెడ్డిపాలెం వైపు చూశారు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మున్సిపల్ ఎన్నిక జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బి ఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని మరి ఇక్కడ వైస్ చైర్మన్గా ఈరోజు ఎంపిక చేయడం జరిగింది దీనిలో భాగంగా మరి ముఖ్యంగా గౌరవ కౌరు శాసనసభ్యురాలు వేమిడి ప్రశాంత్ రెడ్డి గారికి మరి ఆనాడు తెలుగుదేశం ఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇతర కౌన్సిలర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మొట్టమొదటిసారిగా పాడ్యం నగర పంచాయతీగా ఏర్పాటు చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసన నల్కూర్ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రయత్నంలో భాగంగా మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పది ఇస్తే దాంట్లో ఒకటి గుచ్చి ఇవ్వటం ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో పద్దెనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిల్గా ఎంపిక కావటం మరి ఆ రోజు ఉన్నటువంటి పరిశ్రమను బట్టి ఈరోజు ఇతన్ని వైస్ చైర్పర్సన్ గా ఎన్నిక చేపడుతున్నాం తదుపరి కూడా ఇంకొక కూడా ఎన్నిక చేస్తామని ఆ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ చెప్పిన విధంగా మాటకి విలువ ఇచ్చి మరి ముందు ఉండేటువంటి ఇద్దరు కూడా రిజన్ చేయడం జరిగింది మరి రెండవ భాగంలో మరి ఎన్నిక జరగాల్సి వస్తే ఇటీవల కాలంలో కూడా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం ఈ రోజు దానికి ఎన్నిక శ్రీకారం పెట్టడం జరిగింది మరి ఒకసారి చెప్తా ఉన్నా ఇప్పుడు దాకా కూడా క్యాంపు రాజకీయాలు పెట్టారు మరి క్యాంపులు పెట్టారు నిత్యం నాలుగైదు రోజులు అయితే మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అధినాయకత్వంతో కూడా బుచ్చులోని నిద్రపోవడం బుచ్చులో నిద్ర శ్రీకాంత్ చుట్టారు ఎన్ని చుట్టినా కానీ మేము ఏదైతే ఇక్కడ ఎన్నికి చేయాలనుకున్నామో మేము ఎవరినైతే మేము ఎంపిక చేయాలనుకున్నామో ఏదైతే శనివారం రోజు కలిసి అందరం కలిసి జిల్లా పార్టీ అధ్యక్షుల దగ్గరికి వెళ్ళాం దీనిలో ఉన్నాడు శివకుమార్ రెడ్డి శివన్న శివన్నను కూడా తీసుకుని అందరం కలిసిపోయాం ఇది శుక్రవారం జరిగిన నేపథ్యం ఇక్కడ అందరం కలిసి శనివారం అందరం కలిసి ఐరాలో భోజనం చేసిన శనివారం మధ్యాహ్నం మరి ఆదివారం ఉదయాన్నే వచ్చేసి అన్నా నేను ఆ పక్క కూడా మాట్లాడుకున్నాను మరి మీ పక్క కూడా మనకు ఒకటే బీ ఫామ్ ఉంటే మంచిది అన్న ఈ బీఫామ్ ఒక లేకపోతే మళ్ళా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పోటీ చేస్తా అని చెప్పేసి ఈ బీఫామ్ జగన్మోహన్ రెడ్డి ఆధరేజన్ చేసినట్టు ఏ ఫామ్ వస్తే జిల్లా పార్టీ అధ్యక్షుడు బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ లో వచ్చేసి శివకుమార్ రెడ్డి గారి పేరు ఇది మొట్టమొదటిగా యానాథరెడ్డికి ముందు శివకుమార్ రెడ్డి పేరు ఆయన్ని రాయించుకొని ఈ ఒక్కటి కూడా విధిగతరం చేయటం దాచపెట్టడం జరిగింది మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు జరిగిన ఎన్నిక మీకు అందరూ తెలుసు అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నిక చేయాలనుకుంటే ఏ విధంగా చేయాలనుకునేది మరి అర్థం కాకుండా మరి పార్టీ బీఫామ్ ఇచ్చుకోవాలా ఇవ్వకూడదా ఇస్తే ఏమవుద్ది ఈకపోతే ఏమవుతుందో భయపడుతూ మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినటువంటి ఇతర కౌన్సిలర్ని మళ్ళీ ఎంపిక చేయడం చాలా హర్షించదగ్గ విషయం ఈ రోజు ఏదైనా జరిగినా కానీ ప్రజలు ఏదైతే ఎన్నుకోబడ్డారో ప్రజలు ఇచ్చే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీలో బుచ్చులో ఇచ్చినారు ఈ రోజు కూడా ప్రజలు చెంత మనసులో ఉన్నదో ఆ మనసు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఎక్కువ నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా మనసులోకి వెళ్లి ఈ రోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనను గెలిచినటువంటి కౌన్సిల్ని మళ్ళీ కూడా వైస్ చైర్మన్ ఎంపిక చేయడం అంటే చాలా సంతోషమైన విషయం మరి ఒకసారి మేము మనవి చేసుకుంటా ఉంటాం ఎందుకంటే ఏదో మనకి ఉన్నారు ఏది గెలిచినటువంటి కౌన్సిలర్ మరి వాళ్ళని విస్మరించి మరి ఇక్కడ కొత్తగా ఏమి కాపాడినటువంటి శాసనసభ్యురాలు కూడా మరి ఎవరికో మరి ఎవరో పుట్టించినప్పటికీ మనం ముద్దు పెట్టినట్టు సామెతగా ఇప్పుడు చెప్పిన విధంగా మరి ఎక్కడ ఏమి ఈ ఈరోజు మనం వాళ్ళనిందుకు ఎంపీ చేస్తున్నాం మనతో ఉన్నటువంటి పిల్లలు మన పీఫామ్ మీద మన తెలుగుదేశం పీఫాం మీద గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళని మనం ముద్దు పెట్టుకోలేకపోయాం అనే దానికి చాలా చింతించాల్సిన విషయం ఎందుకంటే ఇది రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగల మరి నెల్లూరులో ఉందంటే నెల్లూరులో కూడా ఒకరు కూడా గెలవాలి ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ఇద్దరు గెలిచారు వీళ్ళకి అవకాశం ఉండింది ఆ అవకాశాన్ని కూడా లేకుండా లేకుండా రాష్ట్రంలో తెలుగుదేశం చేసినటువంటి ఘనత ఒక కౌరు నియోజకవర్గంలో కౌరు శాసనసభ రాజకీయంలో చెప్తుందని ఒకసారి మనవి చేసుకుంటూ మరి ఈ రోజు గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఈ యొక్క మాతో ఉన్నటువంటి ఉన్నటువంటి కౌన్సిల్ ఒకసారి నిజాయితీగా ఎక్కడ లోపల ముందా తరంగా కూర్చోండాలంటే ప్రతి ఒక్కరు మా కండవ వేసుకొని ఆరుగురు చూస్తా ఉంటే ఒక పక్కన ఎవరైతే ఉన్నారో ఆరుగురు ఏదైతే ప్రజలు మమ్మల్ని ఎంపిక చేశారు ఆ గర్వంగా అయితేనేమి నిజాయితీగా అయితేనేమి మమ్మల్ని ఎంపిక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీగా ఉన్నట్టు ప్రసన్న కుమార్ రెడ్డికి అందరం కలిసి కలిసి అండగా ఉండాలని ఎవ్వరు కూడా కండవ తీసుకునే పరిస్థితి లేకుండా కండవ వేసుకొని నిజాయితీగా ఆరుగురు కూర్చున్నారు పక్కన ఉన్న వాళ్ళు కానీసం పాపం ఏ కండవాలు కప్పుకోవాలా మరి బయటకు వచ్చి మరి కొంతమంది అయితే ఏం చెప్తామో అర్థం కాగా ఒకరేమో ఉమ్మడి పార్టీ అంటారు ఒకరేం తెలుగుదేశం అంటారు ఒకరేం బిజెపి అంటారు ఒకరేం జనసేన అంటారు ఏ అయితే లేవు అక్కడ అక్కడ ఉన్నది కండవ ఒకటే ఒక ఎన్నిక లోపల జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండోలే కనపడ్డాయి కానీ మరి ఏ ఇది ప్రజలు కూడా ఆశించాలి చాలా సంతోషపడాలి ఎందుకంటే ఎక్కడ ఎలక్షన్ జరుగుతుందో అక్కడ ఒకే కండవ కనపడ్డది ఆ కండవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ కాబట్టి ఈ రోజు గెలిచిన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిల్ కాబట్టి వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటే ఏదేమైనా సరే మాతో వెంబడించి మాతో నడిచి మాతో మాతో ప్రయాణం చేసి నిన్నటి రాత్రి రాజు మాతో ఉన్నటువంటి శివకుమార్ రెడ్డికి మరొకసారి ప్రత్యేక కృతజ్ఞ తెలుపు ఎందుకంటే బీ ఫామ్ రాయించుకొని మరి ఆ పక్క కూడా బీ మన సిద్ధపడి కాంగ్రెస్ పార్టీ ఆ పక్క కూడా నిలబడతాను అవసరమైతే మనం మన బీ ఫామ్ వాడుకుంటాను లేకపోతే వాళ్ళ ద్వారా నేను పోయి ఎంపిక అవుతానని చెప్పేసి ఒక మాటలు చెప్పేసి వాళ్ళ ద్వారా అయితే ఎన్నికైనటువంటి శివకుమార్ రెడ్డి గారికి మరో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను ఎందుకంటే ఇరవై రోజులు ఆయన కోసమే ఈ చేయించడం జరిగింది మరి ఎటుకేలుగా మా మనసులో ఉండేటువంటి కోరిక శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయాలని ఆయన కోసం కూడా గారిని శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయడానికి మేము ఏదైతే కృత నిశ్చయంతో ఈ వారం రోజు కష్టపడి పనిచేసాము దానికి ఈ రోజు మీరు అందరూ సహకరించిన దానికి తెలుగుదేశం వారికి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్క కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాయి రేపు రోజు ఎన్నికల అధికారికి ఏదైతే బయట జరిగిందో బయట అంటే మా ఊళ్ళు తీసుకుపోయి అనెక్షన్ త్రీ వచ్చేసి ఎవరైతే ఉప్పు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనెక్షన్ త్రీలో వాళ్ళు తీసుకున్న రిజ్యూమ్ కాపీస్ ఉన్నాయి తీసుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అంటించినటువంటి వీడియో ఫుటేజ్లు ఉన్నాయి వీడియో ఉంది సో ఈ రెండుంటి తీసుకున్నట్టు ఒకటైతే రెండోది వచ్చేసి ఈ రోజు పార్టీ లోపల జరిగినటువంటి ఎలక్షన్ లో జరిగినటువంటి కార్యక్రమం ఎవరైతే చేతులెత్తారో ఏ పార్టీ చేతులు ఎత్తారు ఎవరు హుందాగా వచ్చేసి పార్టీ కంట్రోల్గా విప్పు జారీ చేసిన దాంట్లో వ్యతిరేకించిన వాళ్ళ వారు ఎవరు ఉప్పుని వచ్చేసి తిరస్కరించిన వాళ్ళు పక్కన ఉంటే విప్పుని అనుకూలంగా వేసిన వాళ్ళైతే అన్ని దీనిలో ఉన్నాయి ఇది ఈ రోజు సాయంకాలం తయారు చేసి రేపు జిల్లా ఎన్నికల అధికారి గారికి అయితేనేమి ఇక్కడ అధికారి అపాయింట్ చేసినటువంటి డీపీఓ గారు కూడా ఇవ్వడం జరుగుతుంది వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు